నమస్తే, welcome to focus. Cloud seeding, దీనినే మేఘమథనం అని కూడా అంటారు. తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు అనంతపురం జిల్లాలో ఈ పద్ధతి ద్వారా కృత్రిమ వర్షాన్ని కురిపించారు. ఇది కొంతవరకు రైతులకు సత్ఫలితాలను కూడా ఇచ్చింది. తాజాగా దుబాయ్ను ముంచెత్తుతున్న వరదలు, అతలాకుతలమైన ఎడారి ప్రాంతం, ఎడతెరిపిలేని వర్షాలతో అస్తవ్యస్తంగా మారిన జనజీవనం, cloud seeding వల్లే వరదలు అంటున్న వాతావరణశాఖ. అసలు cloud seeding అంటే ఏమిటి? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. కృత్రిమ వర్షం. cloud seeding విధానంలో మేఘాలను మదించడం ద్వారా కృత్రిమ వర్షాలు కురిపిస్తారన్న విషయం తెలుగు ప్రజలకు తెలిసిన విషయమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటున్న రాయలసీమ జిల్లాలకు వర్షాలు కురిపించడం కోసం అప్పట్లో మేఘమథనం నిర్వహించారు. తద్వారా పంటలకు నీరు అందించాలన్న ప్రయత్నం చేశారు. ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం కూడా వాయు కాలుష్యం స్థాయిలను తగ్గించడం కోసం మేఘమథనం చేపట్టాలని గతంలో భావించింది. కృత్రిమ వర్షాలతో వాయు కాలుష్యం బారి నుంచి కొంత ఉపశమనం కలుగుతుందని యోచించింది. అయితే cloud seeding చేయాలనుకున్నప్పటికీ వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆ ప్రయత్నాలకు పులిస్టాప్ పెట్టారు. ఏ ప్రాంతంలోనైనా కృత్రిమ వర్షం కురిపించాలంటే ముందుగా పౌడర్ రూపంలో ఉన్న సిల్వర్ అయోడైడ్ను విమానం సహాయంతో ఆకాశంలో స్ప్రే చేయాల్సి ఉంటుంది. అది మేఘాలకు తగిలి అందులో ఉన్న తేమను నీటి బిందువులుగా మార్చేస్తుంది. దాంతో వర్షం కురుస్తుంది. సాధారణ భాషలో దీన్ని cloud seeding అంటారు. అయితే ఈ ప్రక్రియ చేపట్టడానికి కూడా ప్రకృతి సహకారం అవసరం. లేదంటే ఎడారి దేశాలు ఈ ప్రక్రియతో వర్షాలు కురిపించుకొని సస్యశ్యామలంగా మారేవి. cloud seeding చేయాలంటే వాతావరణంలో కనీసం 40% మేఘాలు ఉండాలి. అంతేకాదు, ఆ మేఘాల్లో తేమ కూడా ఉండాలి. అప్పుడే cloud seeding ఫలించి కృత్రిమ వర్షాన్ని కురిపించగలదు. అయితే ఢిల్లీ సహా ఉత్తరాది రాష్ట్రాల్లో చలికాలంలో కృత్రిమ వర్షం కురిపించడం కష్టమని ఐఐటి నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే శీతాకాలం ఇక్కడ వాతావరణంలో తేమ చాలా తక్కువగా ఉంటుంది. చలితో కూడిన పొడి వాతావరణం ఉంటుంది. అందుకే ఈ ప్రయోగం ఎప్పుడంటే అప్పుడు చేయడానికి వీలు పడదు.
మేఘమథనంలో భాగంగా సిల్వర్ అయోడైడ్ లవణ మిశ్రమాన్ని విమానాల ద్వారా వర్షించడానికి అనుకూలమైన మేఘాల్లో చిమ్ముతారు. ఆ రేణువులు కలవడంతో మేఘాల్లోని నీటి బిందువులు పరిమాణం, బరువు పెరిగి వర్షపు చుక్కల మాదిరిగానే నేలపైకి రాలిపోతాయి. ఆ సమయంలో గాలిలోని రేణువులు, ధూళి కణాలు వర్షపు బిందువులకు అతుక్కుపోయి భూమికి చేరుతాయి. దాంతో వాయు కాలుష్య తీవ్రత తగ్గడంతో పాటు పరిసరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒక చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కృత్రిమ వర్షం కురిపించడానికి సుమారు ₹1,00,000 వ్యయమవుతుందని కాన్పూర్ ఐఐటి శాస్త్రవేత్తలు వెల్లడించారు. అయితే మేఘమథనం ప్రతిసారి విజయవంతం కాదు. అందుకు అనేక పరిస్థితులు అనుకూలించాలి. 2018, 2019 సంవత్సరాల్లో మహారాష్ట్రలోని సోలాపూర్లో వానాకాలంలో cloud seeding చేపట్టారు. ఆ సందర్భంగా గుర్తించిన కీలక అంశాలను bulletin of the American Meteorological Society క్రోడీకరించింది. ముఖ్యంగా మేఘమథనం వల్ల వర్షాలు 18% అధికంగా కురుస్తాయని తేలింది. ఒక చదరపు సెంటీమీటర్ మేఘంలో కనీసం 0.5 గ్రాముల నీరు ఉండే మబ్బులనే కృత్రిమంగా వర్షింపు చేయవచ్చని ఆ ప్రయోగంలో భాగస్వాములైన పూణేలోని Indian Institute of Tropical Meteorology శాస్త్రవేత్తలు వెల్లడించారు. నీటి శాతమే కాదు, మేఘాల రూపము ఈ ప్రక్రియలో కీలకమంటున్నారు. నిర్దిష్ట మేఘాలు తగినన్ని లేకపోయినా ఆకాశం నిర్మలంగా ఉన్నా అసలు మేఘమథనానికి అవకాశమే ఉండదని తేల్చారు. వానాకాలం ముందు, ఆ తర్వాత చేపట్టే cloud seeding ఫలితాలు భిన్నంగా ఉంటాయని, ముందుగా గుర్తించిన ప్రదేశాల ఆవల కూడా వర్షాలు కురియవచ్చని పరిశోధకులు విశ్లేషిస్తున్నారు.
మేఘమథనం అనేక నష్టాలకు దారితీయవచ్చు. ఇందులో ఉపయోగించే రసాయనాలు చినుకుల రూపంలో కురిసి మొక్కలు, చెట్లపై ప్రభావం చూపుతాయి. కృత్రిమ వర్షాల్లో ఉండే సిల్వర్ అయోడిన్ వల్ల చాలా మంది తలనొప్పి, చర్మ సమస్యలు, డయేరియా, జలుబు వంటి సమస్యలకు గురయ్యే ప్రమాదం ఉంది. వాతావరణ స్వభావంలో మార్పులు చోటు చేసుకుని ఊహించిన స్థాయిలో భారీ వర్షాలు కురవచ్చని, అందుకు సిద్ధంగా లేకపోతే తీవ్ర పరిణామాలను చవిచూడాల్సి వస్తుందని International Journal of Pure and Applied Bioscience కథనం విశ్లేషించింది. మేఘమథనం వల్ల ఓజోన్ పొరకు నష్టం వాటిల్లడమే కాదు, అటువంటి వర్షాలతో సాగర జలాల ఆమ్లీకరణ పెరిగి సముద్ర జీవుల మనుగడ ప్రమాదంలో పడుతుందని అమెరికాలోని రట్గర్స్ యూనివర్సిటీ అధ్యయనం విశ్లేషించింది. కాబట్టి లాభాల మాటున దాగి ఉన్న ఇటువంటి ఉపద్రవాలను ప్రపంచ దేశాలన్నీ పరిగణనలోకి తీసుకోవాలి. సురక్షిత విధానాల్లో కృత్రిమ వర్షాలు కురిపించే సాంకేతికతలను అభివృద్ధి చేసుకోవడంతో పాటు ఇవి ఎంతవరకు సురక్షితమన్న అంశంపై లోతైన పరిశోధనలు సాగించాలి. ఇక చివరిగా 2025 కల్లా తమ దేశంలోని 60% భూభాగంలో cloud seeding ద్వారా కృత్రిమ వర్షం లేదా మంచు కురిపించే ప్రాజెక్టు చేపట్టాలని చైనా యోచిస్తుంది. దీనికి సంబంధించిన ప్లానింగ్ను 2020 డిసెంబర్లోనే డ్రాగన్ దేశం ప్రకటించింది. ఇందులో భాగంగా చైనాలోని 50,000 నగరాలు, పట్టణాల్లో వ్యవసాయ భూములకు నష్టం వాటిల్లకుండా ఉండేందుకు క్రమం తప్పకుండా క్లౌడ్ సీడింగ్ను ఉపయోగిస్తున్నారు. వడగళ్ల వానపడి పంటలకు నష్టం జరగకుండా ఉండేందుకు cloud seeding పద్ధతిని చైనా వాడుతుంది. వర్షం ప్రమాదకరంగా మారకుండా ముందస్తుగా మేఘాల నుంచి వర్షపు నీటిని తొలగిస్తోంది. క్లౌడ్ సీడింగ్ను చైనా విచ్చలవిడిగా వాడుకోవడం వల్ల భారత్ వంటి ఇరుగు పొరుగు దేశాలకు రుతుపవన నష్టం జరుగుతుందనే వాదన కూడా ఉంది. తాజాగా దుబాయ్లో భయంకరమైన వరదలు రావడానికి cloud seeding విధానమే కారణమని ఆరోపణలు వస్తున్నాయి. అందుకే ఎన్నడూ లేనంతగా దుబాయ్ను వరదలు కుమ్మేస్తున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏది ఏమైనా ప్రకృతికి విరుద్ధంగా వ్యవహరించినప్పుడు చాలా నష్టాలు తప్పవని తాజాగా దుబాయ్ పరిణామాలు రుజువు చేస్తున్నాయి. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.